హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి మే నెల జీతాలు పెన్షన్ బిల్లులు ఇప్పుడే జమైన జిల్లాల గురించి అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి జమ కావడం అయితే జరిగిందండి. అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా జమ కావడం జరిగింది. హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా శాలరీ బిల్స్ అయితే జమ కావడం జరిగింది. ఇక గ్రామ వార్డు సచివాలయం, అదేవిధంగా పర్మనెంట్ ఎంప్లాయీస్కి కూడా బిల్లులు అయితే జమ కావడం జరిగింది. జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ వాళ్ళ salaries కూడా జమ కావడం జరిగిందండి. అదేవిధంగా తిరుపతి డిస్టిక్లో, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సర్వీస్ పెన్షన్స్ కూడా ఇప్పుడిప్పుడే జమ కావడం అయితే జరిగిందండి. ఈ విధంగా అయితే బిల్లులు జమ అవుతూ ఉన్నాయి. మిగిలిన బిల్లులన్నీ కూడా కదలిక అయితే వచ్చి సాయంత్రం లోపు అయితే జమ కానున్నట్టు సమాచారం. ఈ రెండు అంటే ఒకటి రెండు తారీఖులోనే ఎక్కువ శాతం బిల్లులు జమ అయ్యేదానికి అవకాశం అయితే ఉన్నట్టు అయితే తెలుస్తోందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.